హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Urmilaxman అండి. మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే శనగపప్పుతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. కొత్తగా రాని వాళ్ళు అయినా సరే ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తాయి. అలానే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రిపరేషన్ మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ శనగపప్పుని ఒక గ్లాసులో అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక గ్లాస్తో శనగపప్పుని అయితే తీసుకున్నాను కదా, దాన్ని ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని మనం ఒక 4 గంటలు ఇలా పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని 4 గంటలు అయిన తర్వాత తీస్తే శనగపప్పు అనేది చక్కగా నానేది కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ని పడేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని చక్కగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక గుప్పెడు శనగపప్పుని అయితే పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకు ఏంటనేది తర్వాత చెప్తానండి. ఇకపోతే మిగిలిన శనగపప్పుని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. శనగపప్పుని వేసిన తర్వాత నేను ఇక్కడ ఒక 2 కారం ఎక్కువగా ఉంటే ఒక 2 పచ్చిమిర్చి సరిపోతాయండి. అలానే కొద్దిగా జీలకర్ర, తెల్లుల్లి రెబ్బలు ఒక 6, అలానే అల్లం ముక్కలు కొద్దిగా, తగినంత ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది కదండి, చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో అయితే వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ శనగపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అలానే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే కరివేపాకును అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు వీలైతే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ సరిపోతే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూస్తున్నట్టు కొద్దిగా అద్దుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. మంట అనేది మరీ హై ఫ్లేమ్లో మాత్రం ఉండకూడదు, వేగంగా మాడిపోతుందన్నమాట, లోపల ఉడకదండి. చూస్తున్నారు కదా, వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాలు వదిలి ఇలా టర్న్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, శనగపప్పు వడలు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి friends. Thank you, bye friends.